హాయ్ అండి, welcome to our channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు అయితే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికైతే ఈ విధంగా మేము ముందుకైతే వచ్చేసాను. ఇక లేట్ చేయకుండా విషయంలోకి వెళ్ళిపోదాం. నేను youtube channel స్టార్ట్ చేసి 2 years అయితే అవుతుంది. 2023 ఆగస్టులో అయితే నేను youtube channel స్టార్ట్ చేశాను. ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మానిటైజేషన్ ఎప్పుడైపోయింది, ఇంతవరకు నేను యూట్యూబ్లో ఎంత మనీ సంపాదించాను అనేది అయితే ఈరోజు మీకు కొంచెం క్లారిటీ ఇస్తాను. ఫస్ట్ ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. నేను మామూలు సూదితో వర్క్ చేసుకున్న బ్లౌజ్ డిజైన్స్ అని ఒక వీడియో అయితే పెట్టాను. ఫస్ట్ వీడియోకి ఫస్ట్ రోజే 10 సబ్స్క్రైబర్స్ 100 వ్యూస్ అయితే వచ్చాయి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత కూడా అలాగే వీడియోస్ పెడుతూ వచ్చాను. వాటికి పెద్దగా వ్యూస్ ఏం రాలేదు. అలా పెడుతూ ఉండగా ఒక వీడియో అయితే కొంచెం వైరల్ అయింది. ప్లాస్టిక్ కవర్స్తో హ్యాండ్ పర్స్ ఏ విధంగా తయారు చేసుకోవాలన్న వీడియో వైరల్ అయింది. ఆ వీడియోతో 500 సబ్స్క్రైబర్స్ 3000 వాచ్ టైం అయితే అయిపోయింది. హాఫ్ Monitization complete అయిపోయింది. 3000 వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వడానికి నాకు 3 మంత్స్ పడితే, మిగిలిన 1000 వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వడానికి నాకు 1 year అయితే పట్టింది. నేను ఛానల్ స్టార్ట్ చేసిన 1 ఇయర్కి నాకు ఫుల్ మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయింది. 1 year తర్వాత ఈ గూగుల్ యాడ్సెన్స్ అనేది ఈ పిన్ అయితే ఇంటికి వచ్చింది. అయితే చాలామంది అయితే అడుగుతున్నారు, ఇన్ని రోజుల నుంచి వీడియోస్ పెడుతున్నావు కదా, ఇప్పటి వరకు నువ్వు ఎంత youtube నుంచి ఎంత మనీ సంపాదించావు అని అయితే అడుగుతున్నారు. అందుకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. అయితే Monitization complete అయిన తర్వాత మన యాడ్సెన్స్ అకౌంట్లో $10 కంప్లీట్ అవ్వాలి. $10 కంప్లీట్ అయిన తర్వాత గూగుల్ యాడ్సెన్స్ పిన్ అనేది ఇంటికి వస్తుందన్నమాట. నాకు ఒక $10 తొందరగానే కంప్లీట్ అయిపోయాయి. పిన్ కూడా తొందరగానే వచ్చింది.
నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడే గట్టిగా అనుకున్న 1 ఇయర్లో మానిటైజేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలి అని. అలాగే ఏదో ఒక వీడియో చేస్తూ పెడుతూ వచ్చాను. అనుకున్నట్టుగానే 1 ఇయర్లో మానిటైజేషన్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఎప్పుడైతే Monitization complete అయిందో అప్పటిదాకా పరిగెడుతూ వచ్చిన నేను ఒక్కసారిగా స్లో అయిపోయాను. ఎలాగో Monitization complete అయింది కదా, ఇక మెల్లగా పెట్టొచ్చు, ఎప్పుడో ఒక వీడియో పెడితే సరిపోతుందిలే అనుకున్నాను. నేను చేసిన మిస్టేక్ అయితే ఇదే. అసలు మనం ఊహించిన విధంగా అయితే మా యూట్యూబ్లో డబ్బులు అనేవి రావండి.
చాలా కష్టపడాలి. ఒక్క వీడియో వైరల్ అవ్వడం వల్ల మానిటైజేషన్ అయితే అయిపోయింది. $10 కూడా ఫాస్ట్గానే అయిపోయింది. ఇక అంతా ఇలాగే ఉంటుంది, ఫాస్ట్గానే వస్తాయిలే అనుకున్నాను. కానీ కొంచెం గ్యాప్ ఇచ్చి వీడియోస్ పెట్టడం వల్ల వ్యూస్ అనేవి తగ్గిపోయాయి. ఛానల్ కూడా డౌన్ అయిపోయింది. ఏముంది, ఒక వీడియో తీసి యూట్యూబ్లో పెడితే బోలెడన్ని డబ్బులు వస్తాయి అనుకుంటారు, కానీ ఇది చాలా కష్టమైన పని. వీడియో తీయడం, దాన్ని ఎడిట్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం, ఇదంతా బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే చాలా ఉంటుంది.
యూట్యూబ్లో గ్రో అవ్వాలి అంటే కష్టపడాలి. కష్టానికి తగ్గట్టుగా కొంచెం లక్ కూడా ఉండాలి. లక్ ఎందుకంటే మనం ఎంతో కష్టపడి కొన్ని వీడియోస్ చేస్తే దానికైతే వ్యూస్ అనేవి అస్సలు రావు. ఏదో అలా ఒకటి చేసి పెడితే అనుకుంటే అలాంటి వీడియోస్ వైరల్ అవుతాయి. యూట్యూబ్లో అలా ఉంటుంది. ఎప్పుడు ఏ వీడియోకి వైరల్ అవుతుందో, ఎప్పుడు ఏ వీడియో వ్యూస్ రాకుండా అక్కడే ఆగిపోతుందో ఎవరు చెప్పలేం. కొత్తగా youtube channel పెట్టాలనుకుంటే మాత్రం నేను హార్డ్ వర్క్ చేయగలను, డైలీ లేదా 2 రోజులకు ఒక వీడియో అయితే ఖచ్చితంగా పెట్టగలను అనుకుంటే మాత్రమే youtube స్టార్ట్ చేయాలి. లేదు నాకు వీలు కాదు అనుకుంటే యూట్యూబ్ను మానేసి ఏదైనా వర్క్ చేసుకోవడం చాలా బెటర్.
ఎందుకంటే youtube అమౌంట్ అనేది చాలా తక్కువగా వస్తుంది. అందులో షార్ట్స్ వీడియోకి అయితే ఇంకా చాలా తక్కువగా వస్తుంది. ఎగ్జాంపుల్, ఒక షార్ట్ వీడియోకి ఒక 1 lakh views వచ్చాయి అనుకోండి, 1,00,000 వ్యూస్కి $1 వస్తుంది అంతే. అది కూడా ఆ షార్ట్ వీడియోని అందరూ సగం వరకే చూడకుండా పూర్తిగా చూస్తేనే $1 వస్తుంది. సగం సగం చూసి వదిలేస్తే $1 కూడా రాదన్నమాట. అదే లాంగ్ వీడియో అయితే ఒక 10K వ్యూస్కి $1 వస్తుంది. అవి కూడా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే 10K వ్యూస్కి $1 వస్తుంది. యూట్యూబ్లో రెవెన్యూ అనేది ఆ విధంగా ఉంటుంది. యూట్యూబ్లో రెవెన్యూ అనేది అన్ని వీడియోస్కి ఒకేలాగా ఉండదు. వీడియోని పూర్తిగా చూస్తున్నారా, సగం వరకే చూసి స్కిప్ చేస్తున్నారా అన్న దాన్ని బట్టి రెవెన్యూ అనేది ఉంటుంది. మళ్ళీ అన్ని ఛానల్స్కి కూడా ఒకేలాగా ఉండదు. ఇప్పుడు టైలరింగ్ ఛానల్స్కి ఒకే విధంగా, లేకపోతే వ్లాగ్స్కి ఒక విధంగా, ఆ విధంగా ఉంటుంది. యూట్యూబ్లో RPM, CPM అనేది ఒకటి ఉంటుందన్నమాట. దాన్ని బట్టే మనకు రెవెన్యూ అనేది ఉంటుంది. మనకు యూట్యూబ్లో యాడ్స్ ప్లే అవుతూ ఉంటాయి కదా వీడియోస్ పైన, ఆ యాడ్స్ని బట్టి అనేది మనకి మనీ అనేది వస్తుంది. అసలు యూట్యూబ్లో వ్యూస్ని బట్టి, సబ్స్క్రైబర్స్ని బట్టి మనీ అనేది రాదు. మన ఛానల్ పైన, మన వీడియోస్ పైన ప్లే అయ్యే యాడ్స్ని బట్టి అయితే మనకు రెవెన్యూ వస్తుంది. ఆ యాడ్స్ కూడా
చాలా రకాలుగా ఉంటాయి. Skippable ads, non skippable ads అని ఆ విధంగా ఉంటాయి అన్నమాట. ఆ యాడ్స్ ప్లే అవుతాయి, అందులో కూడా కాస్ట్లీ యాడ్స్ ఉంటాయి, కొన్ని మామూలు నార్మల్ యాడ్స్ ఉంటాయి. కాస్ట్లీ యాడ్స్ వస్తే ప్లే అయితే కనుక కొంచెం మనీ అనేది ఎక్కువ అవుతుంది. ఆ విధంగా ఉంటుందన్నమాట యూట్యూబ్లో. ఇక నా youtube నా మనీ విషయానికి వస్తే, నా youtube శాలరీ విషయానికి వస్తే, ఇంతవరకు నేను యూట్యూబ్లో పిన్ వచ్చి 1 year అవుతుంది దాదాపు. Monitization అయ్యి 1 year అయింది కదా. 1 year నుంచి నేను ఇంతవరకు నాకు ఎంత మనీ వచ్చింది అనేది ఇప్పుడు చెప్తాను.
నేను ఛానల్ స్టార్ట్ చేసి 1 year అవుతుంది. Monitization complete అయ్యి ఇప్పటికి 11 మంత్స్ అయితే అవుతుంది. ఇప్పటి వరకు నా చేతికి ఒక్క రూపాయి కూడా రాలేదు. ఎందుకు అంటే ఇంకా $100 అయితే కంప్లీట్ అవ్వలేదు. యాడ్సెన్స్ అకౌంట్లో $100 కంప్లీట్ అయితేనే మన అకౌంట్లో పడుతుంది. సో ఇంకా నా యాడ్సెన్స్ అకౌంట్లో అయితే $100 కంప్లీట్ అవ్వలేదు. Monitization అయ్యి 1 year అవుతున్నా ఇంకా ఫస్ట్ పేమెంట్ తీసుకోకపోవడానికి రీజన్ ఏంటంటే నేను చేసిన మిస్టేక్స్ వల్లనే. నేను రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోవడమే నేను చేసిన మిస్టేకు. ఒక్కోసారి 1 మంత్ 2 మంత్స్ కూడా వీడియోస్ పెట్టకుండా వదిలేశాను. మధ్యలో ఒకసారి మొబైల్ డిస్ప్లే అయితే పోయింది. అలా వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. డిస్ప్లే వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత కొన్ని డేస్కే మళ్ళీ డిస్ప్లే పోయింది. దాన్ని అయితే రిపేర్ చేసుకుంటూ వీడియోస్ అయితే ఈ విధంగా పెడుతున్నాను. ఇంకా నాకు వీడియో తీయడానికి ట్రైపాడ్ కూడా లేదు. ఎవరి సహాయం కూడా లేకుండా నేను వీడియోస్ అయితే తీసుకుంటాను. మీరు ఎవరైనా youtube channel పెట్టాలి అనుకుంటే ముందుగానే అనవసరపు ఖర్చులు అయితే చేయకండి. ఒక మొబైల్ ఉంటే చాలు. నేను youtube కోసం అయితే ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదు. ఫస్ట్ పేమెంట్ వచ్చిన తర్వాతనే ట్రైపాడ్ అయితే ఒకటి తీసుకోవాలి అనుకుంటున్నాను. మన ఛానల్కి ఇప్పుడైతే 3000 ప్లస్ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తూ నాకు సపోర్ట్గా ఉన్నందుకు మీ అందరికీ చాలా చాలా thanks అండి. మీ అందరి సపోర్ట్ ఇలానే ఉండి నేను తొందరలోనే ఫస్ట్ పేమెంట్ తీసుకొని ఒక మంచి ట్రైపాడ్ అయితే తీసుకోవాలి అనుకుంటున్నాను. అలాగే మీకు మంచి మంచి వీడియోస్ అయితే షేర్ చేయాలి అని కోరుకుంటున్నాను. హౌస్ వైఫ్స్ ఇంట్లోనే ఖాళీగానే ఉంటున్నాం, బోర్ కొడుతుంది, బయటికి వెళ్ళి వేరే వర్క్ ఏం చేయలేము అనుకుంటే youtube అనేది బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. కానీ అమౌంట్ మాత్రం ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయకండి. వాళ్ళు వీళ్ళు యూట్యూబ్లో లక్షల్లో సంపాదిస్తున్నారు కదా అని, అది మాత్రం మనం చేసే హార్డ్ వర్క్ మీద ఆధారపడి ఉంటుంది.
ఆడియన్స్కి మంచి కంటెంట్ ఇస్తూ డైలీ ఒక వీడియో పెట్టుకుంటాను అనుకునే వాళ్ళైతే వెంటనే youtube అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంతేనండి నేను చెప్పాలనుకుంటున్నది. బాయ్, ఉంటానండి. వీడియోని అయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.